Friends, welcome to serials adda. Friends, ఇక రేపటి కథలో వసుతో తన గతం గురించి మొత్తం చెప్పేసిన అనుపమ. అవును ఫ్రెండ్స్, ఇక కథలో అయితే అనుపమ వసుతో గతం గురించి అయితే చెప్తుంది. అసలు గతంలో ఏం జరిగిందో కథలో అయితే తెలుసుకుందాం. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ కారణంగా ఈ వీడియో మరి కొంతమందికి అయితే చేరుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఇక కథలో వస్తారా అనుపమను కలిసి, ఎందుకు మేడం మీరు మామయ్య గారికి అలాగే కాలేజ్కి దూరం అయ్యారు ఎందుకని అని అడుగుతూ ఉండడంతో, ఎందుకంటే దేవయానికి మనో మహేంద్ర కొడుకన్న నిజం తెలిసిపోయింది వసుధార అని అంటుంది. దాంతో వసుధార ఒక్కసారిగా షాక్ అయి నేచి నిలబడుతుంది. అనుపమ ఏంటమ్మా వసుధార అని అడుగుతూ ఉండడంతో, నన్ను క్షమించండి మేడం, ఆ దేవయానికి నిజం తెలియడానికి నేను కూడా ఒక కారణం అని చెప్పి అంటుంది. నువ్వెలా కారణం అని అడుగుతూ ఉండగా, నేను మనో గారికి మాటిచ్చాను, మీ తండ్రి ఎవరో తెలుసుకొని నేను మీకు చెప్తానని. అలాగే నేను రిషి సార్ని వెతుక్కుంటూ ఇక కాలేజ్ వదిలి వెళ్ళే రోజున మనో గారితో లెటర్లో మొత్తం రాశాను, మహేంద్ర సారే, మహేంద్ర మామయ్య మీ నాన్న అని. కానీ నా క్యాబిన్కి వచ్చిన శైలేంద్రకి అనుకోకుండా ఆ లెటర్ కనిపించడంతో తనే ఇక దేవయానితో కూడా చెప్పుంటాడు. అలా వాళ్ళిద్దరూ ప్లాన్ ప్రకారం మిమ్మల్ని భయపెట్టి ఇక్కడి నుంచి వెళ్ళగొట్టారన్నమాట అని చెప్తుండడంతో, అయినా ఇందులో నువ్వు చేసింది ఏముందమ్మా, నువ్వు మనోకి నిజం తెలియనని అలా లెటర్ రాసావు, కానీ అది శైలేంద్ర చూస్తాడని నువ్వు అనుకోలేదు కదా, ఇందులో నీ తప్పేముందిలే అని అంటుండడంతో, మేడం అయినా నిజం తెలిస్తే ఏమవుతుంది మేడం, ఈ రోజు కాకపోయినా రేపైనా మనో గారికి మహేంద్ర మామయ్య తన తండ్రి అన్న నిజం ఎలాగైనా తెలిసి తీరుతుంది అని చెప్పడంతో, అవును తెలిసి తీరుతుందమ్మా, కానీ ఎప్పుడో తెలుస్తుంది, చూసావు కదా మనో తన తండ్రి పైన ఎంతలా పగని పెంచుకున్నాడో, నిజం తెలిస్తే మహేంద్రని ఏం చేస్తాడో అని చెప్పి నేను భయపడి వచ్చానే తప్ప ఆ శైలేంద్రకి దేవయానికి నేను ఎప్పుడూ భయపడినాని అంటూ ఉండడంతో, వస్తారా లేదు మేడం, అసలుకి మనోగారికి మహేంద్ర మామయ్య తన తండ్రి అన్న నిజం తెలిసిన వెంటనే తన మనసులో తన తండ్రి పైన ఉన్న అభిప్రాయం మొత్తం మారిపోతుంది. చూస్తూ ఉండండి తను మహేంద్ర మామయ్యని తన తండ్రిగా ఎలా యాక్సెప్ట్ చేస్తాడో. అవును మేడం, నేను చెప్పేది నిజం అని అంటుండడంతో, నువ్వు ఎంత చెప్తున్నా కూడా ఒకవేళ నిజం తెలిస్తే మనో ఎలా రియాక్ట్ అవుతాడో, మహేంద్రని ఏం చేస్తాడో అని చెప్పి నేను భయపడుతున్నానని అంటుంది. ఇక వస్తారా అలాంటిది ఏం జరగదు మేడం. అసలు ఏంటి మేడం మనో గారు ఇప్పటికి కూడా మహేంద్ర మామయ్య కొడుకంటే నాకేం అర్థం కావడం లేదు, గతంలో ఏం జరిగింది మేడం చెప్పొచ్చు కదా అని అడుగుతుండడంతో, చెప్తాను వస్తారా, నీతో కాకుండా ఇంకెవరితో చెప్తాను, అసలు గతంలో ఏం జరిగిందంటే చెప్తాను విను. నేను మహేంద్ర జగతి ముగ్గురం క్లాస్మేట్స్, అలాగే చాలా క్లోజ్గా ఉండేవాళ్ళం. కానీ నాకు మహేంద్ర పైన చెప్పలేనంత ప్రేమ, నేను మహేంద్రని ప్రేమిస్తూ ఉండేదాన్ని. కానీ మహేంద్ర జగతి ఒకరినొకరు ఇష్టపడ్డారు. జగతి ఆ విషయం నాతో వచ్చి ఒకరోజు చెప్పింది. ఇక ఆ క్షణమే నా మనసులో మహేంద్ర పైన ఉన్న ప్రేమని లోపల దాచిపెట్టుకొని ఎలాగైనా వాళ్ళిద్దరినీ కలపాలని, నా ప్రాణ స్నేహితులు ఇద్దరూ సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటూ నా ప్రేమ గురించి బయట పెట్టలేదు. అలాగే జగతి మహేంద్ర పెళ్లి కోసం దేవయానితో గొడవ పడ్డాను. వాళ్ళ పెళ్ళినైతే చేశాను. అలాగే వాళ్ళు పెళ్ళైన తర్వాత వాళ్ళతో పాటే నేను కలిసి ఉంటూ ఉండేదాన్ని. ఇక జగతి ప్రెగ్నెన్సీతో ఉండడంతో నేను దగ్గరుంటూ తనని చూసుకుంటూ ఉండేదాన్ని. ఇక నెలలు నిండిన తర్వాత ఒకరోజు ఇక జగతికి నొప్పులు రావడంతో నేనే హాస్పిటల్లో తీసుకెళ్ళి జాయిన్ చేశాను. ఇక అప్పుడే తెలిసింది నాకు జగతికి ఇద్దరు కమల పిల్లలు పుట్టారు. డాక్టర్ గారు వచ్చి బయట నిలబడున్న నాతో ఆ విషయం చెప్పారు. ముందుగా నేను కూడా ఆ విషయం విని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మహేంద్రకి వెంటనే ఫోన్ చేసి చెప్పాలనుకున్నాను. కానీ అప్పుడే నా మనసులో ఒక ఆలోచన వచ్చింది. నేను ఎంతగానో ఇష్టపడ్డ మహేంద్రని నేను దక్కించుకోలేకపోయాను. అలాగే తన ప్రతిరూపమైన తన బిడ్డనైనా నా బిడ్డలాగా పెంచుకుందామని చెప్పి జగతితో మహేంద్రతో ఎవరితో చెప్పకుండా ఆ ఇద్దరు పిల్లల్లో ఒక బాబుని తీసుకొని నేను అక్కడి నుంచి వెళ్ళిపోయాను. ఆ బాబే ఈ మనో. అలా మహేంద్రకి మనో కొడుకు. నాకు మహేంద్రకి ఏ సంబంధం లేదు. తను జగతియే తన తల్లి. ఇద్దరు పిల్లలు జగతికి పుట్టిన వాళ్ళే. రిషి మనో ఇద్దరు ట్విన్స్ అని చెప్పి అంటుంది. దాంతో వస్తారా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఏం చెప్తున్నారు మేడం, నిజమా మీరు చెప్పేది అని అంటుండడంతో అవును వస్తారా అని అంటుంది. దాంతో ఇక వస్తారా ఎందుకు మేడం ఇంత ఈ నిజాన్ని ఇన్ని రోజులు దాచిపెట్టారు, అయినా మనో గారికి అసలు తను తన తండ్రి పైన కోపాన్ని పెంచుకోవడానికి ఏముంది మేడం ఇందులో, తనకి నిజం చెప్తే తప్పకుండా తను అర్థం చేసుకుంటారు. అలాగే అసలు మీరు కూడా ఏంటి మేడం ఇక పెళ్ళంటూ చేసుకోకుండా ఇలానే ఉండిపోయారు అని అంటుండడంతో చెప్పాను కదా నేను మహేంద్రని ఇష్టపడ్డాని, ఇక నా మనసులో మహేంద్రకి తప్ప ఇంకెవరికి స్థానం లేదు, అందుకోసమే తన బిడ్డను నా బిడ్డలా చూసుకుందామని మనం తీసుకొచ్చాను వస్తారా, అలా మనో నా కొడుకు అని చెప్పడంతో నాకు ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది మేడం, వెంటనే ఈ విషయం నేను మనో గారితో చెప్తాను అని అంటుండడంతో వద్దు వస్తారా, ఆ విషయం నేనే తనకి చెప్తాను, అలాగే తన మూడ్ని బట్టి నేను ఆ విషయం బయటకు చెప్తాను, ఇప్పుడే అయితే చెప్పను అని చెప్తుంది. దాంతో వస్తారా సరే మేడం, మీరు మాత్రం ఆ దేవయానికి శైలేంద్రకి భయపడాల్సిన అవసరం లేదు, రిషి సార్ తిరిగి వచ్చారు, ఇక రిషి సార్ అన్నీ చూసుకుంటారు మేడం, వెంటనే ఈ విషయం నేను రిషి సార్కి చెప్తాను అని అంటుండడంతో అనుపమ వసుధార రిషికి ఈ విషయం చెప్తే ఎలా తీసుకుంటాడో అని అంటుండడంతో ఏంటి మేడం ఇన్ని రోజులు నేను గతం తెలియక ఏం జరిగిందో అని చెప్పలేదు, కానీ ఇప్పుడు వాళ్ళిద్దరు ట్విన్స్ అంటే రిషి సార్ ఎందుకు తప్పుగా అర్థం చేసుకుంటారు మేడం, ఖచ్చితంగా రిషి సార్ అర్థం చేసుకుంటారు, నాకు ఆ విషయం తెలుసు అని చెప్పి చాలా ఆనందంగా సరే మేడం నేను వెళ్ళొస్తానని అక్కడి నుంచి అయితే వెళ్తుంది. ఆ తర్వాత చాలా హ్యాపీగా ఇంటికి వెళ్తుంది. ఇక గదిలో కూర్చొని అయినా ఈ విషయం రిషి సార్కి ఎలా చెప్పాలి అని ఆలోచిస్తూ ఉంటుంది వస్తారా. ఇక రిషి ఎక్కడికి వెళ్ళావు అని అడుగుతుండడంతో అనుపమ మేడంని కలవడానికి వెళ్ళానని అంటుంది. అవునా అనుపమ మేడం ఏమన్నారు అని అనడంతో మిమ్మల్ని అడిగారు సార్ అని చెప్పి అంటుంది. మరి రావచ్చు కదా అని అంటుండడంతో సార్ వాళ్ళు ఇక్కడికి రాకపోవడానికి ఒక కారణం ఉంది అని చెప్తుంది. ఏంటి ఆ కారణం వస్తారా అని అడుగుతుండడంతో సార్ ఆ విషయం ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు, కానీ ఆ విషయం విన్నాక మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారని అనిపిస్తుంది అని చెప్పి మీకు ఒక పెద్ద గుడ్ న్యూస్ అయితే చెప్పాలి సార్ అని చెప్పి అంటుంది. ఏంటి వసుధార అని అడుగుతుండడంతో ఇక వసుధార గతం గురించి అయితే రిషికి చెప్పడానికి ప్రయత్నిస్తూ అయితే ఉంటుంది, చెప్పాలా వద్దా అన్నట్టుగా. ఇక సీన్ కట్ చేస్తే అటుపక్క సరోజ మాత్రం ఇక తనని పెళ్లి చూపులు చూసుకోవడానికి వచ్చిన అతని ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి శైలేంద్ర వల్ల ఇంటి అడ్రస్ అయితే తెలుసుకొని ఇక రేపటి కథలో రిషిని కలవడానికి వాళ్ళ ఇంటికైతే రాబోతుంది. ఇక ఈ విషయం ముందుగానే తెలుసుకున్న శైలేంద్ర సరోజని అక్కడికి రానివ్వకుండా వేరే చోటికి తీసుకువెళ్ళి ఎందుకు ఇక్కడికి వచ్చావని అడుగుతుండడంతో మా బావని ఎందుకు తీసుకొచ్చావు, అసలు మా బావతో నీకేం పని ఏంటి అని చెప్పి తీస్తూ ఉండడంతో ఇక శైలేంద్ర ఒక మంచి పని కోసం తీసుకొచ్చాను, మీ బావ త్వరలోనే వస్తాడు, నా మాట నమ్ము, కావాలంటే మీ బావని కూడా ఇక్కడికి తీసుకొచ్చి మాట్లాడిస్తానని ఇక సరోజతో అయితే నచ్చ చెప్తూ ఉంటాడు. అవును ఫ్రెండ్స్, ఇక కథలో ఇలానే జరుగుతుంది. ప్లీజ్ మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for.